Hi friends, welcome back to my channel. ఈరోజు ఆల్ అవుట్ రిఫిల్స్ ఉంటాయి కదండి, పడేస్తాం కదా, అది రీయూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా రీయూస్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉండే వస్తువులతోటే రీయూస్ చేసుకోవచ్చు. ఏడెనిమిది లవంగాలు, ఆర్తికర్పూరం, దాల్చిన చెక్క, కొద్దిగా ఆయిల్. ఆల్ అవుట్ రిఫిల్స్ వాడడం వల్ల మనకు ఆస్తమా అలాంటివి వస్తాయండి. ఇంట్లో ఉండే వస్తువులతోటి చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆర్తికర్పూరం బిళ్ళలు, దాల్చిన చెక్క, లవంగం వేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలండి. ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీకి పట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో మిక్సీ పట్టేసుకున్న పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. ఎన్ని రిఫిల్స్కి కావాలనుకుంటే అన్ని రిఫిల్స్కి మనము వాటర్ అనేది సరిపడా పోసేసుకోవాలి. పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక two tablespoon oil add చేసేసుకోవాలి. ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్నాక కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక గ్లాస్ తీసేసుకొని అందులోకి వడపోసేసుకోవాలండి. ఫిల్టర్ చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుందండి. ఇట్లా పలుకు పలుకు ఉన్నదండి పైన ఉంటుందండి. ఆల్ అవుట్ రిఫిల్ తీసేసుకొని పైన రిఫిల్ తీసేసేసుకోవాలండి. తీసేసుకొని మనము వడపోసుకున్న లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అనేది అందులో పోసేసుకోవాలి. ఈ విధంగా పోయాలండి. ఎన్ని రిఫిల్స్కి కావాలనుకుంటున్నారో ఆ అన్ని రిఫిల్స్కి మనము చేసుకోవాలండి. నేను టూ రిఫిల్స్కి కావాలనుకున్నాను, సరిపడా చేశానండి. ఈ విధంగా టైట్గా ఫిక్స్ చేయాలండి. ఫిక్స్ చేసేసుకో ఆల్ అవుట్కి ఫిక్స్ చేసేసుకోవాలండి. క్యాప్కి ఈ విధంగా ఫిక్స్ చేసేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి వీడియో తీసినండి. ఇది ఆర్తికర్పూరం బిళ్ళలు అవన్నీ వేసానని కానీ మంటలు వస్తాయని కొందరికి ఆలోచన ఉంటుందండి. మంటలు అనేది ఏమీ రావండి. అసలు దోమలు అనేది వన్ అవర్ తర్వాతకి చూసానండి, అసలు దోమలే లేవండి. మా ఇంట్లో చాలా దోమలు వస్తాయి, అసలు దోమలే లేవు. చాలా పర్ఫెక్ట్గా యూజ్ అయిందండి. చాలా బెనిఫిట్ అండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. కెమికల్స్ ఉన్న ప్రో ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకి హెల్త్ ఖరాబు, అన్నీ ఖరాబ్ అవుతాయండి. ఆయాసం, జలుబు అలాంటివి వస్తాయండి. ఇది యూస్ చేసుకోవడం వల్ల అసలు ఆయాసం, జలుబు అనేది అసలు రాదండి. చాలా యూస్ఫుల్ అండి, చాలా చాలా యూస్ఫుల్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.